Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఈయనను గుర్తుపెట్టుకోండి, ఇతని పేరు ప్రొఫెసర్ అబుల్ బర్కత్. ఈయన బంగ్లాదేశ్లో ఏం జరగబోతోంది అనే విషయాన్ని 30 సంవత్సరాల క్రితమే చెప్పిండు. జరభద్రం, హిందువులు అప్రమత్తంగా లేకపోతే హిందూ అనేవాడు బంగ్లాదేశ్లో బతకడానికి భయపడతాడు, కాదు కాదు హిందూ అనేవాడే ఉండడు అని చెప్పినా అప్పుడు బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు ఎవరు పట్టించుకోలేదు. కానీ అది వాస్తవంగా జరిగింది. హిందూ జనాభా తగ్గుదల వివరించే కొన్ని వివరాలు కూడా నేను చెప్తా చూడండి, గ్రాఫ్ ఆధారంగా చెప్తున్నా. బంగ్లాదేశ్ ఏర్పడినప్పటి నుంచి హిందూ జనాభా శాతం ఎలా పడిపోతూ వస్తుందో చెప్తా. 1941లో 28% ఉండే హిందూ జనాభా, 1951లో 22%, 1961లో 18.5%, 1974 ఇప్పుడే పాకిస్తాన్ నుంచి విడిపోయి బంగ్లాదేశ్ విముక్తైంది, అప్పుడు 13.5% ఉండే. 1981కి వచ్చేసరికి 12.1% అయింది. 1991కి వచ్చేసరికి 10.5% అయింది. 2001కి వచ్చేసరికి 9.2% అయింది. 2011కి వచ్చేసరికి 8.5% అయింది. 2022కి వచ్చేసరికి 7.9% అయింది. ఇప్పుడు 2025 నాకు తెలిసి 2-3% కూడా ఉంటుందో ఉండదో. అంతేకాదు, అబుల్ బర్కత్ పరిశోధనలో కీలక అంశాలు కూడా నేను చెప్తాను. Enquiry into cases and consequences of deprivation of Hindu minorities Bangladesh through the Vested Property Act అనే పరిశోధనా పత్రంలో కొన్ని దిగ్భ్రాంతకరమైన విషయాలు చెప్పారు. వలసల తీవ్రత 1964 నుంచి 2013 మధ్య కాలంలో సుమారు 1.13 కోట్లు అంటే 11.3 మిలియన్లు హిందువులు మతపరమైన వేధింపులు మరియు వివక్ష కారణంగా బంగ్లాదేశ్ వదిలి వెళ్ళిపోతారని ఆయన అంచనా వేశారు. ఆయన గణాంకాల ప్రకారం సగటున ప్రతిరోజు 632 మంది హిందువులు దేశం విడిచి పారిపోతున్నారు. అంటే ఏడాదికి సుమారు 2,30,680 మంది మైనార్టీలు బంగ్లాదేశ్లో కనుమరుగవుతున్నారు. హిందువుల ఆర్థిక మూలాలను దెబ్బతీయడం ద్వారా వారిని దేశం విడిచి వెళ్లేలా చేయడం ఒక వ్యూహాత్మకంగా అక్కడ జరుగుతుంది అని చెప్పారు. అమెరికా విదేశాంగ శాఖ ప్రతి ఏటా విడుదల చేసే నివేదికలో బంగ్లాదేశ్లోని మైనారిటీలపై జరుగుతున్న దాడులను, ముఖ్యంగా ఎన్నికల సమయంలో జరిగే హింసను ప్రస్తావిస్తూ వస్తుందని కూడా చెప్పారు. బంగ్లాదేశ్కు చెందిన మానవ హక్కుల సంస్థ నివేదిక ప్రకారం కేవలం 2013 నుంచి 2021 మధ్య కాలంలోనే హిందూ కమ్యూనిటీపై 3600కు పైగా దాడులు జరిగాయి. ఇందులో ఇల్లు తగలబెట్టడం, దేవాలయాల ధ్వంసం అలాంటివి చాలా జరిగాయి. షేక్ హసీనా ప్రభుత్వం వైదొగిలిన తర్వాత ఏర్పడిన అస్థిరత వల్ల మైనారిటీల భద్రత మరింత క్షీణించిందని అంతర్జాతీయ మీడియా నివేదించింది. ఇక BBC, AI, Jazeera ఇలాంటి చాలా ఛానల్స్. మతపరమైన గ్రూపులు హిందువుల ఇండ్లను, వ్యాపారాలను లక్ష్యంగా చేసుకోవడం వల్ల వేలాది మంది సరిహద్దుల వైపు వెళ్ళడానికి ప్రయత్నించారు.
ముగింపు ఏంటంటే, ప్రొఫెసర్ అబుల్ బర్కత్ హెచ్చరించిన 30 ఏళ్ల గడువు అనేది ఒక సామాజిక హెచ్చరిక. ఇది ఆ దేశంలో ఉన్న మైనారిటీల రక్షణకు తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తు చేసింది. ఈ గణాంకాలకు సంబంధించి ఇంకా మీకేమైనా డౌట్ ఉంటే ఇక చిట్టాగాంగ్, ఢాకాలో ఏం జరుగుతుందో ఒక్కసారి సమాచారం తెలుసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, అప్పుడు హెచ్చరించినప్పుడు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు అంతమయ్యే దశకు వచ్చినప్పుడు బాధపడుతున్నాం. అలాంటిది భారతదేశంలో జరగకుండా ఉండాలి అంటే మనందరికీ తెలిసిందే, 2047 ఈ దేశాన్ని వాళ్ళ మతం గుప్పెట్లోకి తెచ్చుకోవాలని రెండు ఎడారి మతాలు ప్రయత్నం చేస్తున్నాయి. సో అప్రమత్తంగా ఉండండి, వేకప్. ఇంకా 22 సంవత్సరాలు ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడడానికి యోధులుగా మారండి. లేకపోతే మన చరిత్రను కూడా 2047 తర్వాత ఇలా పేపర్లలో రాస్తారు, డౌటే లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది, నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యాన్ని ఇస్తుంది. Are voice content చాలా బాగుంది, సమాజానికి, దేశానికి, ధర్మానికి ఉపయోగపడుతుంది అని ఆలోచించే వాళ్ళు మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.